హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదువిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు చెరుకూరి సత్యనారాయణ పరిచయ రచనగా లంకా సూర్యనారాయణ ఆధునిక గ్రంథాలయోద్యమకారుడు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. లంకా సూర్యనారాయణ ఆధునిక గ్రంథాలయోద్యమకారుడు చెరుకూరి సత్యనారాయణ గారి పరిచయ రచనని ఇప్పుడు మీకు వినిపిస్తాను, వినండి. లక్ష పుస్తకాల సేకర్త ఆయన. ఒక సాదాసీదా ప్రభుత్వ ఉద్యోగి. ఇప్పటిలా జీతాలు లక్షల్లో లేని ఆ రోజుల్లో ఆ తర్వాత వచ్చే పెన్షన్తోనూ లక్ష వరకు పుస్తకాలేగాక అనేక వేల జర్నల్సు, నాలుగు లక్షలకు పైగా పేపర్ కట్టింగ్స్, వాటిని బైండింగులు తయారు చేయటం, ఒకే పుస్తకానికి వచ్చిన వివిధ అనువాదాలు, ఒకే పుస్తకం వివిధ ప్రచురణలు కలిగి ఉండటం, ఇవన్నీ లారీల్లో వేసుకొని బదిలీ అయిన ప్రతి ఊరికి తిరగటం, ఇవేవి సాధారణ విషయాలు కావండోయ్. ఆ అసాధారణ వ్యక్తే లంకా సూర్యనారాయణ. నవంబర్ పద్నాలుగు నెహ్రూ జయంతి, బాలల దినోత్సవం కూడా. ఇవి రెండూ కాక గ్రంథాలయ వారోత్సవాలు ఆరంభం కూడా. ఈ శుభ సందర్భంలో ఒక గొప్ప వ్యక్తిని గూర్చి మన శ్రోతలకు వినిపించాలనుకుంటున్నాను. తెలుగు రాష్ట్రాల్లో పెద్ద వ్యక్తిగత గృహ గ్రంథాలయాలు కలిగి ఉన్న నార్ల వెంకటేశ్వరరావు, ఆరుద్ర, కొంగర జగ్గయ్య, ఏబికే ప్రసాద్, పొత్తూరి వెంకటేశ్వరరావు, చలసాని, సివిఎన్ ధన్ తదితరులను గూర్చి మనం గతంలో వినే ఉంటాం. వీరిలో నార్ల గ్రంథాలు అంబేద్కర్ విశ్వవిద్యాలయానికి, ఆరుద్ర పుస్తకాలు సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి, ఏబీకే పుస్తకాలు సిఆర్ ఫౌండేషన్కి ఇచ్చివేయబడ్డాయి. ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు పుస్తకాలు గల హోమ్ లైబ్రరీలు అనేక మంది ప్రముఖ సాహితీవేత్తల దగ్గర, పాత్రికేయుల దగ్గర, వామపక్ష రాజకీయ నాయకుల దగ్గర ఉండటం కూడా గమనిస్తున్నాం. కానీ ఒక సాదాసీదా ప్రభుత్వ ఉద్యోగి, ఇప్పటిలా జీతాలు లక్షల్లో లేని ఆ రోజుల్లో ఆ తర్వాత వచ్చే పెన్షన్తోనూ లక్ష వరకు పుస్తకాలే గాక అనేక వేల జర్నల్సు, నాలుగు లక్షలకు పైగా పేపర్ కటింగ్స్, వాటిని బైండింగ్లు చేయించటం, ఒకే పుస్తకానికి వచ్చిన అనువాదాలు, ఒకే పుస్తకం వివిధ ప్రచురణలు కలిగి ఉండటం, ఇవన్నీ లారీల్లో వేసుకొని ఆయన బదిలీ అయిన ప్రతి ఊరికి తిరగటం, <laughs> ఇవేవి సాధారణ విషయాలు కావు. ఆ అసాధారణ వ్యక్తే లంకా సూర్యనారాయణ. వీరు పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు ఇరవై మూడున గుంటూరు జిల్లా గొట్టిపాడు గ్రామంలో పుట్టి సెంట్రల్ ఎక్సైజ్ శాఖలో పనిచేసి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఉద్యోగ విరమణ చేసిన ఈ పెద్దాయన మన గుంటూరులో దర్శనీయ స్థలం లేదనే లోటును తీరుస్తూ తన సమస్త పుస్తక సంపదను కంచి కామకోటి పీఠం ఆధ్వర్యంలో గుంటూరులో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి, అది బృందావన్ గార్డెన్స్లో ఉన్నది, దానికి ఇచ్చేశారు. వారు అన్నమయ్య గ్రంథాలయం పేరిట మూడు అంతస్తుల మేడల్లో బీరువాల్లో భద్రపరిచి ప్రజలకు అందుబాటులో ఉంచారు. ఆనాటి నుంచి మా ఊరు వచ్చిన ప్రతి సాహితీవేత్త, అదే గుంటూరు పుస్తక ప్రియుడు అక్కడికి వెళ్ళి ఆ పుస్తకాల్ని లంకా గారిని చూచి ఆయన ఆతిథ్యాన్ని తీసుకోకుండా వెళ్ళరు. ఈ పుస్తక సంపద ఇచ్చిన సమాచారంతో ముప్పై మంది ఆల్రెడీ డాక్టరేట్లు పొందారంటే అది చిన్న విషయం కాదు. ఇదంతా ఆ పెద్ద ఆయన బ్లడ్ అండ్ స్వెట్ ఇది ఫలిస్తుంది అని దీవించిన శ్రీరమణ మాటలు నిజమయ్యాయి. యా యాదాద్రి భువనగిరి జిల్లా వెల్లంకి గ్రామంలో డాక్టర్ కూరెళ్ల విఠలాచార్య కర్ణాటకలోని మాండ్యలో తన సంపాదనలో ఎనభై శాతం డబ్బుని తనకు ఉన్న ఒకే ఒక ఇంటిని అమ్మి తన ఉద్యోగ విరమణ బెనిఫిట్స్ని కూడా వినియోగించి రెండు లక్షల పుస్తకాల్ని సేకరించి ఇంటిలోనే గ్రంథాలయం నడుపుతున్న అంకేగౌణ్ణి, తన సమస్త సంపదని అదే పది మిలియన్ డాలర్లు వెచ్చించి నాలుగు లక్షల పుస్తకాలు మూడు లక్షల రాతప్రతులు సేకరించిన హ్యాస్టింగ్ హ్యాస్టింగ్టన్, ఆయన కాలిఫోర్నియాలో ఉంటారు, వారి గురించి, అలాగనే తమిళనాట రోజా ముత్తయ్య, అలాగనే బెంగాల్లో అశుతోష్ ముఖర్జీల గురించి విన్నామే కానీ అదే ఒరవడి కలిగిన లంకా సూర్యనారాయణ చూడటం, ఆయనతో సుదీర్ఘ పరిచయ భాగ్యం కలిగి ఉండటం జీవితంలో ఆనందదాయకమైన విషయం అంటారు చెరుకూరి సత్యనారాయణ.
డెబ్భై నుంచి ఎనభై దశకాల్లో నలభై సంవత్సరాల వయసులో నవోదయ పబ్లిషర్స్లో పుస్తకాలు వెతుక్కుంటూ కనిపించే ఈ మానవుడు ఎనభై ఎనిమిదేళ్ల వయసులో ఆదివారం ఫుట్పాత్లపై సెకండ్ హ్యాండ్ పుస్తకాల దగ్గర తచ్చాడుతూ కనిపిస్తుంటాడు. లంకా సూర్యనారాయణ అపురూప సేకరణలో ఐదు వందల భగవద్గీతలు, మూడు వందల భాగవతాలు, వంద మహాభారతాలు, ఐదు వందల యాభై రామాయణాలు, ఐదు వేల ఆత్మకథలు, రవీంద్రుని గీతాంజలి, ఆ కావ్యానికి ఆదిపూడి సోమనాథరావు తొలి తెలుగు అనువాదం నుంచి డాక్టర్ భార్గవి ఇటీవల అనువాదం దాకా మొత్తం యాభై ఒక్క తెలుగు అనువాదాలు, పదహారు వందల శతకాలు, ఏడు వందల నిఘంటువులు. ఇవి మన లంకా సూర్యనారాయణ గారి సేకరణలో కొన్ని. కేవలం పది పైసలిచ్చి ఒక మిఠాయి బండివాడి దగ్గర మిల్టన్ పూర్తి రచనలు కొన్నారట ఆ రోజుల్లో. గుంటూరు, విజయవాడలే కాదు, ఢిల్లీ, బొంబాయి లాంటి మహానగరాలు వెళ్ళినప్పుడు కూడా ఫుట్పాత్లపై అపురూప గ్రంథాలు సేకరించారు లంకా సూర్యనారాయణ గారు. వారి ఈ గ్రంథాలయంలో పుస్తకాలు చూచి పక్కన పెడితే వరుస క్రమం తప్పకుండా వారే సర్దుకుంటారు. కోరుకున్న వ్యక్తులకు కోరుకున్న పుస్తకాలు స్కాన్ చేసి పెన్ డ్రైవ్స్లో ఇస్తారు. అన్నమయ్య గ్రంథాలయం క్యాట్లాగు వికీపీడియా పేజీలో దొరుకుతుంది. ఇంకా ఇతర ప్రాంతాల వారు సున్నా ఆరు ఆరు మూడు రెండు రెండు నాలుగు ఆరు మూడు ఎనిమిది ఐదు నంబర్లో ఫోన్లో సంప్రదిస్తే క్యాట్లాగ్ సాఫ్ట్ కాపీని ఈమెయిల్ ద్వారా కూడా అందుకోవచ్చు. అన్నట్లు లంకా సూర్యనారాయణ గారు సేకరించిన పుస్తకాల్లో చదివి ఇస్తానని తర్వాత ఇవ్వకుండా ఉన్న పుస్తకం కానీ కొట్టేసిన పుస్తకం కానీ ఒక్కటి కూడా లేదని ఆయన మిత్రులు చెబుతారు. అన్ని పుస్తకాల దొంతరల్లో మనకు కావలసిన పుస్తకం ఒక్క నిమిషంలో తీసి ఇవ్వగలరు సూర్యనారాయణ గారు. పుస్తకాలు ఎక్కువగా ఉండే వ్యక్తుల ఇళ్లల్లో పుస్తక పరిజ్ఞానం తక్కువగా ఉన్న ఆడవాళ్ల పోరు చాలామందికి అనుభవమయ్యే ఉంటుంది. లంకా గారి మర్యాదల్ని, ఆయన పుస్తకాల గుట్టల్ని, దానికోసం ఆయన పెట్టిన ఖర్చుని అర్ధ శతాబ్దానికి పైగా భరించిన వారి శ్రీమతి వరలక్ష్మి గారు ఇంకా ఆయన చెప్పకుండానే ఆయన ఏమి చెబుతారో ఊహించి ప్రవర్తించే గ్రంథాలయ సంచాలకురాలు సుభాషిణి గారు, వారు నిజంగా దొరకటం లంకా సూర్యనారాయణ అదృష్టం కాగా లంకా సూర్యనారాయణ గుంటూరు వారు కావటం మన గుంటూరు ప్రజల అదృష్టమని చెప్పుకోవాలి అంటూ చెరుకూరి సత్యనారాయణ గారు లంకా సూర్యనారాయణ ఆధునిక గ్రంథాలయ ఉద్యమకారుడు అనేటువంటి పరిచయ రచనను అందజేసిన మీదట మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో మీ కానమోకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.